హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి ఖాళీ భర్తీ పైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ థర్డ్ నోటిఫికేషన్ ద్వారా మనకు fourteen thousand four ninety three వేకెన్సీస్ని అయితే భర్తీ అనేది చేయబోతున్నారంట. ఓకే, ఇది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవాలి. థర్డ్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఈ యొక్క సమాచారం అయితే యూజ్ అవుతుంది. Fourteen thousand four ninety three వేకెన్సీస్ని భర్తీ అనేది చేయబోతుంది థర్డ్ నోటిఫికేషన్ ద్వారా. సీఎం గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు, వీలైనంత త్వరగా ఈ యొక్క ఖాళీ భర్తీ అనేది చేపట్టాలి అని చెప్పి. ఓకేనా, ఏ క్షణాన్ని సరే మనకు నోటిఫికేషన్స్ అయితే రావచ్చు. ఓకే, దాని తర్వాత మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి ప్రొబేషన్ డిక్లరేషన్ అనమాట. సచివాలయం ఉద్యోగస్తుల యొక్క ప్రొబేషన్ అనేది అక్టోబర్ నాటికి పూర్తయినప్పటికీ కూడా ఇంకా చాలామంది శాఖాపరమైనటువంటి పరీక్షలు అనేది క్వాలిఫై కాలేదని, వీరందరి యొక్క ప్రొబేషన్ అనేది ఒకేసారి పూర్తి చేయాలనే ఉద్దేశంతో జూన్ నెలాఖరికి అలా ఈ యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి సచివాలయం ఉద్యోగస్తులందరూ కూడా విజ్ఞప్తి చేశారు, క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరి యొక్క ప్రొబేషన్ అయితే పూర్తి చేయాలని చెప్పి. అయితే కొందరికి కాదు అందరికీ కూడా ఒకేసారి పూర్తి చేస్తాము, అది కూడా జూన్ నెలాఖరికి అని చెప్పడంతో నిరుత్సాహానికి అయితే గురి గురి కావడం జరిగింది. సో మళ్ళీ ఎస్టర్డే కూడా ఈ యొక్క అప్డేట్ అయితే రావడంతో చాలామంది డిసప్పాయింట్ అయితే అయ్యారని చెప్పి చెప్పుకోవాలి. అయితే ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి అయితే చేద్దాం, నాయకుల ద్వారా ఈ యొక్క రిక్వెస్ట్ అనేది పంపించడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రొబేషన్ డిక్లరేషన్ అనేది వీలంత త్వరగా పూర్తి చేయాలని చెప్పి, అండ్ అంతేకాకుండా అత్తర్లోనే నిరుద్యోగులకి ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి ఈ థర్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావాలని చెప్పి కూడా మనం భావిద్దాం. So thank you thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ అనేది చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి గైస్. Thank you.